అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
గలతీయులకు రాసిన పత్రిక
గలతీయులకు రాసిన పత్రిక
ఐదవ అధ్యాయము ఆరవ వచనము నుండి
ఐదవ అధ్యాయము ఆరవ వచనం నుండి ఐదవ అధ్యాయము
ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము వరకు.
పదిహేనవ వచనము వరకు.
యేసుక్రీస్తు నందుండు వారికి
యేసుక్రీస్తు నందున్న వారికి
సున్నతి పొందుట యందేమియూ లేదు,
సున్నతి పొందే ఏమీ లేదు,
పొందకపోవుట యందేమియూ లేదు గాని
పొందట పోతే ఏమీ లేదు. కానీ ప్రేమ ప్రేమ వలన
ప్రేమ వలన కార్యసాధకమగు
కార్యసాధకమగు
విశ్వాసమే ప్రయోజనకరమగును.
విశ్వాసమే ప్రయోజనకరమగును.
మీరు బాగుగా పరిగెత్తుచుంటిరి.
మీరు బాగుగా పరిగెత్తుచుంటిరి.
సత్యమునకు విధేయులు కాకుండా
సత్యమునకు విధేయులు కాకుండా
మిమ్మును ఎవడు అడ్డగించెను?
మిమ్మును ఎవడు అడ్డగించెను?
ఈ ప్రేరేపణ
ఈ ప్రేరేపణ
మిమ్మును పిలుచుచున్న వాని వలన
మిమ్మును పిలిచిచున్న వాని వలన కలుగలేదు.
కలుగలేదు. పులిసిన పిండి కొంచెమైనను
పులిసిన పిండి కొంచెమైనను
ముద్ద అంతయు పులియచేయును.
ముద్ద అంతయు పులియచేయును.
మీరెంత మాత్రమును వేరుగా ఆలోచింపరని
మీరెంత మాత్రమును వేరుగా ఆలోచింపరని
ప్రభువునందు మిమ్మను గూర్చి
ప్రభువునందు మిమ్మల్ని గూర్చి నేను రూఢిగా నమ్ముచున్నాను.
నేను రూఢిగా నమ్ముచున్నాను. మిమ్మను కలవరపెట్టుచున్నవాడు
మిమ్మల్ని కలవరపెట్టుచున్నవాడు ఎవడైనను
ఎవడైనను వాడు తగిన శిక్షను భరించును.
వాడు తగిన శిక్షను భరించును.
సహోదరులారా, సున్నతి పొందవలెనని
సహోదరులారా, సున్నతి పొందవలెనని
నేను ఇంకనూ ప్రకటించుచున్న యెడల
నేను ఇంకనూ ప్రకటించుచున్న యెడల
ఇప్పటికినీ హింసింపబడనేలా?
ఇప్పటికి హింసింపబడినేలా?
ఆ పక్షమున సిలువ విషయమైన అభ్యంతరము
ఆ పక్షమున సిలువ విషయమైన అభ్యంతరము
తీసివేయబడును గదా.
తీసివేయబడిన కదా.
మిమ్మును కలవరపెట్టువారు
మిమ్మల్ని కలవర పెట్టువారు
తమ్మును తాము ఛేదించుకొనుట మేలు.
తమ్మును తాము ఛేదించుకొనుట మేలు.
సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు సిలు పిలువబడితిరి.
సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
అయితే ఒక మాట,
అయితే ఒక మాట,
ఆ స్వాతంత్ర్యమును
ఆ స్వాతంత్రమును
శరీర క్రియలకు హేతువు చేసుకొనక
శరీర క్రియలకు హేతువు చేసుకొనక
ప్రేమ కలిగిన వారై
ప్రేమ కలిగిన వారై
ఒకనికొకడు దాసులై ఉండుడి.
ఒకనికొకడు దాసులై ఉండుడి.
ధర్మశాస్త్రమంతయు
ధర్మశాస్త్రమంతయు
నిన్ను వలె
నిన్ను వలె
నీ పొరుగువాని ప్రేమించుము, నీ పొరుగువానిని ప్రేమించుము అను ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది.
నీ పొరుగు వారిని ప్రేమించుము అను ఒక్క మాటలో సంపూర్ణమైనది.
ఉన్నది.